sambrani అని పిలువబడే ఈ పదార్థం ఒక చెట్టు నుండి కారే బంక నుండి తయారవుతుంది. బాస్వెల్లియా సాక్రా అనే చెట్టు కాండం నుండి కారే సువాసన భరితమైన బంకను ఎండబెట్టి ఘన పదార్థంగా తయారు చేస్తారు. దానిని sambrani అని పిలుస్తారు. ప్రాచీన కాలంలో మధ్యధరా సముద్ర ప్రాంతాల్లోనూ మధ్య తూర్పు ప్రాంతాలలోనూ ఈ సాంబ్రాణికి అపారమైన విలువ ఉండేదని చెబుతారు. ఆగ్రహంతో ఉండే దైవాలను ఈ sambrani రూపంతో శాంతింపచేయవచ్చని ఆ కాలంలోని ప్రజలు బలంగా విశ్వసించారు. ఈ sambrani సేకరణ ప్రతి సంవత్సరం చలికాలంలో ప్రారంభమయ్యి వేసవికాలం చివరిలో ముగుస్తుంది. మధ్యధరా ప్రాంతంలో మరియు చైనా, జపాన్ లాంటి ఆసియా దేశాలలో అనేక వేల సంవత్సరాల నుండి దేవతారాధనలో సాంబ్రాణిని ప్రముఖంగా ఉపయోగించినట్లుగా ఆనాటి గ్రంథాల ద్వారా తెలుస్తుంది. ఆ కారణంగానే సాంబ్రాణిని ఒక పవిత్రమైన వస్తువుగా గుర్తించడం జరిగింది. ప్రాచీన గ్రీస్ మరియు రోమన్ సామ్రాజ్యాలలో కూడా మతపరమైన ఉత్సవాలలో సాంబ్రాణిని విస్తారంగా ఉపయోగించడం జరిగింది. పవిత్ర బైబిల్ గ్రంథంలో మాథ్యూ చెప్పిన శుభవార్తలో ఇలా ఉంది. బాలయేసుకి తూర్పు దేశం నుండి వచ్చిన జ్ఞానులు సువాసన వెదజల్లే ఒక బంక బంగారు మరియు sambrani అనే మూడు కానుకలను సమర్పించారు. sambrani యొక్క పొగ దేవలోకాలకు చేరుకుంటుంది. ఇతరి ఏ విధమైన సుగంధ ద్రవ్యాల పొగ అంత దూరానికి చేరలేదు అని పవిత్ర బైబిల్ గ్రంథంలో పేర్కొనబడి ఉంది. అరేబియన్ రాజులు, ఈజిప్టు ఫరో చక్రవర్తులు, రోమన్ ప్రభువులు సాంబ్రాణిని ఎంతగానో ఇష్టపడ్డారని తెలుస్తున్నది. దైవ ప్రార్థనలు చేసే సమయంలో సాంబ్రాణిని వెలిగించినప్పుడు వచ్చే అద్భుతమైన సువాసన ప్రార్థనలు చేసేవారికి మనస్సుకు చక్కటి ప్రశాంతతను కలిగిస్తుంది. అందువల్ల ప్రార్థనలు చేసేవారు మంచి ఏకాగ్రతతో ప్రార్థనలు చేసే అవకాశం ఉంటుంది. ఒక విశేషం ఏంటంటే చక్కటి సువాసనలు వెదజల్లే ఈ సాంబ్రాణిని అనేక రోగాలకు ఔషధంగా కూడా గతంలో ఉపయోగించారు, ఇప్పటికీ ఉపయోగిస్తున్నారు. ప్రాచీన గ్రీకు దేశానికి చెందిన హెరోడోటస్ తన గ్రంథంలో ఇలా పేర్కొన్నాడు. దక్షిణ అరేబియా ప్రాంతంలో సాంబ్రాణిని ఉత్పత్తి చేసే వృక్షాలు ఉన్నాయి. ఆ వృక్షాల కాండాల నుండి సేకరించే బంక నుండి అపూర్వమైన పరిమళాలను ఇచ్చే ధూమం, పొగ వస్తుంది. ఈ బంకను సేకరించటం చాలా ప్రమాదకరమైన పని. ఎందుకంటే ఈ బంక నుండి వచ్చే వాసనకు ఆకర్షితమైన అనేక విష సర్పాలు ఈ చెట్లలో నివసిస్తూ ఉంటాయి. ఆనాటి sambrani ఉత్పత్తి అయ్యే ఆల్ క్వారా ప్రాంతంలో కార్పెట్ వైపర్ స్నేక్ అనే జాతికి చెందిన అతి విషపూరితమైన కట్లపాములు సంచరిస్తూ ఉండేవి.
ఈ ప్రాంతంలోని చెట్ల కాండాలపై స్రవించే సాంబ్రాణి బంకను ఎవరు అపహరించకుండా ఈ కట్లపాములు కాపలాగా ఉండేవని భావిస్తున్నారు. ఈ బంకను సేకరించడానికి వెళ్లిన వారిని ఈ విష సర్పాలు కాటువేసి చంపుతాయి. ఈ సమస్యను బయటపడటం కోసం అరబ్బులు స్టిరాక్స్ చెట్టు కాండం నుండి సేకరించిన బంకను ఈ సాంబ్రాణి చెట్ల వద్ద కాలుస్తారు. ఈ స్టిరాక్స్ బంక కాల్చడం వల్ల వచ్చిన పొగను తట్టుకోలేని విష సర్పాలు సాంబ్రాణి చెట్టు నుండి దూరంగా పారిపోతాయి. అప్పుడు అరేబియన్లు నిస్సంకోచంగా, నిర్భయంగా చెట్ల నుండి సాంబ్రాణి బంకను సేకరిస్తారు. ప్రాచీన ఈజిప్టులోని పిరమిడ్లలో భద్రపరచబడిన మృతదేహాలపై సాంబ్రాణి పైపూతగా వాడేవారని తెలుస్తుంది. ప్రాచీన ఈజిప్టులో ఎంతో వివాదాస్పదమైన సమాధిగా గుర్తించబడిన టుంటుక్ మన్ సమాధిలో అనేక సాంబ్రాణి ఉండలు బయటపడ్డాయని తెలుస్తుంది. ప్రాచీన బాబిలోన్ ప్రాంతంలో ఉన్న బాల్ దేవత ఆలయంలో ప్రతి సంవత్సరం రెండున్నర టన్నుల సాంబ్రాణిని వెలిగించేవారు అని తెలుస్తుంది. ఆనాడు రోమన్ను పరిపాలించిన నీరో చక్రవర్తి తన భార్య పాపే చనిపోయినప్పుడు ఒక సంవత్సర కాలంలో అరేబియా ప్రాంతంలో ఉత్పత్తి అయిన సాంబ్రాణిని మొత్తాన్ని రోమ్కి తెప్పించి దానిని తన భార్య అంత్యక్రియల సమయంలో వెలిగించాడని చెబుతారు. సోమాలియా, ఇథియోపియా, అరేబియా మరియు భారతదేశ సంస్కృతులలో సాంబ్రాణి ధూపానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రతిరోజు ఉదయం పూట గృహంలో సాంబ్రాణి ధూపాన్ని వెలిగించినట్లయితే గృహంలోని వారు చక్కటి ఆరోగ్యంతో ఉంటారని ప్రపంచంలోని అనేక సాంప్రదాయ వైద్య శాస్త్రాలు ఉద్ఘాటిస్తున్నాయి. భారతదేశంలో సాంబ్రాణిని ధూప్ అని పిలుస్తారు. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో కూడా సాంబ్రాణిని ఉత్పత్తి చేసే వృక్షాలు పెరుగుతున్నాయి. కొన్ని వందల సంవత్సరాలుగా సాంబ్రాణిని కీళ్ల వ్యాధుల చికిత్సకు భారతదేశంలో ఉపయోగిస్తున్నారు. మన చుట్టూ ఉండే గాలిని పరిశుభ్రం చేయటం కోసం సాంబ్రాణి ధూపాన్ని వెలిగిస్తారు. ఇంకా గాయాలు తగ్గించటానికి, స్త్రీ సంబంధమైన హార్మోన్ వ్యవస్థ బలంగా ఉండటానికి సాంబ్రాణిని ఉపయోగిస్తున్నారు. సాంబ్రాణి తైలాన్ని తేలుకాట్లకు ఔషధంగా ఉపయోగిస్తారు. సువాసన ద్రవ్యాల తయారీలో, సువాసనల ద్వారా చేసే వైద్య విధానంలో, చర్మ వ్యాధులకు సంబంధించిన ఔషధాల తయారీలో సాంబ్రాణిని ఉపయోగిస్తున్నారు. ప్రస్తుతం సాంబ్రాణిని అధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశాలలో ప్రధానమైన ఈశాన్య ఆఫ్రికా దేశాలు, సోమాలియా మరియు అరేబియన్ ద్వీపకల్ప దేశాలు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం రెండు లక్షల టన్నుల సాంబ్రాణి ఉత్పత్తి అవుతుంది. అందులో ఎనభై రెండు శాతం ఆఫ్రికా ఖండంలోని సోమాలియా దేశం నుండి వస్తుంది. అందులో కొంత భాగం దక్షిణ అరేబియాకు దగ్గరగా ఉన్న ప్రాంతంలో లభిస్తుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.